Praise Lord. మే 4వ తారీఖు 2024 హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనము. దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగలది. దేవుని వాక్యము ఏ రీతిగా ఉంది అని మరి ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. దేవుని వాక్యము సజీవము మరియు బలము మరి రెండంచుల గల ఖడ్గముగా మనము చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలమున దేవుని వాక్యము సజీవముగా ఉందని, దేవుడి ఉదయకాలము తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడని, ఆ వాక్యము ఇప్పుడు ఈ క్షణములోనే అది పనిచేస్తూ ఉందని మనము నమ్మాలి. అవును నా ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యము మనము చదివినప్పుడు, అనుదినము మనం చదివినప్పుడు ఆ వాక్యము మన జీవితంలో పనిచేస్తుంది. అవును, దేవుడు ఆయన వాక్యము ద్వారానే కార్యాలు చేస్తూ ఉంటున్నాడు. ఆ వాక్యము పదునుగలదై రెండంచెలు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగలదిగా ఉన్నది. అవును, దేవుని వాక్యము మరి చాలా పదునుగా ఉంది, వాడిగా ఉంది. అవును, అది మనలను ప్రతి నిమిషము వాక్యము చదివినప్పుడు మనలను అది సరిచేస్తూ ఉంది. ఎందుకంటే ఆ వాక్యము సజీవముగా ఉంది కాబట్టి, అది వాడిగా ఉంది కాబట్టి, అది మన యొక్క శరీరములో నుంచి మన ఆత్మలోనికి మన ప్రాణములోనికి దూసుకొని వెళ్తూ ప్రతి ఒక్క మరి ఏదైతే అన్వాంటెడ్ ఉందో వాటిని అన్నిటినీ కూడా తీసివేయగలిగినది. అవును, అది మన హృదయంలో ఉంటున్న మన తలంపులతో సహా, ఇంటెన్షన్స్తో సహా మరి అద్భుతకరమైన రీతిలో తీసివేసి బయట ప్రపంచానికి మనం ఏమై ఉన్నామో చూపిస్తుంది. అవును, మనలో ఉన్న ప్రతి ఒక్క చెడును అది ప్రతిదాన్ని విభజించుకుంటూ వెళ్ళి మనల్ని షార్ప్గా తయారు చేస్తుంది. అవునా ప్రియ సహోదరుడ సహోదరి, వాక్యము సజీవము, వాక్యము బలమైనది, వాక్యము సత్యమైనది, వాక్యము జీవము కలిగినది. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణిక యేసయ్యగా మన మధ్యలోకి వచ్చాడు. ఆ వాక్యమే ఆది అందు దేవుని దగ్గర ఉన్నాడు. ఆ వాక్యము దేవుని దగ్గర నుంచి మన దగ్గరికి వచ్చాడు. ఆ వాక్యమైన యేసయ్య ఈరోజు నీ హృదయంలో ఉన్నాడా నేను ఒక్కసారి ప్రశ్నించుకో. ప్రతిరోజు నువ్వు వాక్యాన్ని చదువుతున్నావా? ప్రతిరోజు దేవుని వాక్యంలో నువ్వు నిమగ్నమై ఉన్నావా? ప్రతిరోజు నువ్వు దేవుని వాక్యాన్ని కంఠస్థం చేస్తున్నావా? ధ్యానిస్తున్నావా? అవును, ఎప్పుడైతే ఆ సజీవమైన వాక్యాన్ని నువ్వు నీ అంతరంగంలోనికి పంపుతావో అది నిన్ను సరిచేసి బయట ప్రపంచానికి నేను అద్భుతంగా కనపరుస్తుంది. కాబట్టి ఈ వాక్యమైన జీవమును మనము అనునిత్యము సేవించాలి. దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అవును, దివారాత్రములు దేవుని వాక్యం వైపు మనము చూడాలి. ఈ వాక్యము మనకు శక్తిని ఇస్తుంది, మనకు త్రోవ చూపుతుంది. ఈ వాక్యము తేనె కంటే మధురమైనది. ఈ వాక్యము జీవ జలములు మన కడుపులో నుండి బయలుదేరి కృపనిస్తాయి. ఈ వాక్యము ద్వారానే మనం బ్రతుకుతున్నాం. ఈ వాక్యము లేకపోతే మన జీవితాలు లేవు నా ప్రియ సహోదరుడా, సహోదరి. కాబట్టి ఈ సజీవమైన వాక్యాన్ని అనునిత్యము ధ్యానించి, అనునిత్యము దేవుని వైపు చూస్తూ, ఆయన మాటలకు లోబడుతూ, ఆయనతో సహవాసము కలిగి, ఆయనతో అంటుకట్టబడి, ఆయనతోనే మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీలో ఉన్న ప్రతి చెడుని ఈ వాక్యము తొలగించి వేస్తుంది. ఈ వాక్యాన్ని నువ్వు అలౌ చేయి, అలౌ చేయి. అది నీ జీవితాన్ని సరిచేస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.